బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే అభివృద్ధి సాధ్యమని రూరల్ మండల అధ్యక్షుడు గోస్కుల రవి అన్నారు. వేములవాడ రూరల్ మండలం వట్టెంల గ్రామంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ని గెలిపించాలని కోరుతూ శనివారం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ఎంపీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఎనలేని ఆదరణ ఎదురవుతుందని, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాయమాటలకు మోసపోయామని, మళ్లీ కేసీఆర్ పాలన కావాలని కోరుకుంటూ మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి ఎంపీ వినోద్ కుమార్ ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం హనుమాన్లు, గ్రామ శాఖ అధ్యక్షుడు మంద శ్రీను, టీఆర్ఎస్ సీనియర్ నాయకుడు యమా తిరుపతి, రత్నాకర్ రెడ్డి, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ గ్రామీణ మండలంలోని వట్టెంల గ్రామంలో ఉపాధి హామీ పనికొచ్చిన తల్లులకు, అన్నల గారికి, అలాగే మాజీ సర్పంచ్ వెంకటేష్ గారికి, దేవరాజు గారికి, అలాగే రవి గారికి, లక్ష్మణ్ గారికి సాధించుకున్న తెలంగాణలో బంగారు తెలంగాణ కావడానికి ఆయన శాయశక్తులా పనిచేసి ఈ రోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ అయితేనేమి రైతులకు ఇబ్బందులు పడుతున్నారని.
తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి. కానీ వాళ్ళు మాయ మాటలు చెప్పి, కల్లిబొల్లి మాటలు చెప్పి రైతు రుణమాఫీ చేస్తామని అన్ని ఏ విధంగా అంటే అన్ని రకాల అభివృద్ధి, పెన్షన్ రెండు వేలు ఉన్నది నాలుగు వేలు చేస్తామని కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినాక ఆ ఎక్కువ చేసిన పెన్షన్ దేవుడు అడుగు కానీ ఒక నెల పెన్షన్ ఎగబెట్టారు. మీకు జనవరి నెల పెన్షన్ రాలేదు, మీరు అందరూ కొంచెం మర్చిపోయి ఉంటారు, గ్రహించారు. ఉన్న పైసలు కూడా కరెక్ట్ ఇస్తలేరు. ఈరోజు రైతు బంధు కూడా అందరికి వేయలేదు, రైతు బీమా కూడా కట్టలేదు. ఈ మోసపోయింది నాలుగు నెలలనే మీకు అర్థమైంటే దయచేసి అర్థం చేసుకోర్రి. కారు గుర్తుంటేనే మన తెలంగాణకు శ్రీరామ రక్ష. మన తెలంగాణ గురించి మాట్లాడే వ్యక్తులు ఎవరంటే కారు గుర్తు వాళ్ళే, కేసీఆర్ మనుషులే. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనం గ్రామీణంలో
కారు గుర్తుకు ఓటేయాలని మా మనవి. మూడో నంబర్ మీద కారు గుర్తు ఉంటుంది. ఇదివరకు ఒకసారి వినోద్ కుమార్ సార్ గారు ఓడిపోయిండు ఆయనే. ఇది రెండోసారి పోటీ చేసి గెలిచి అప్పుడు కూడా అతను ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్. ప్రజలకు ఏం కావాలి, ఎట్లా చేయాలి, నాకు ఏం నిధులు ఉంటాయి, పార్లమెంట్లో మన hyderabad లో మాట్లాడు సుతా ఢిల్లీలో సుతా మన మన తెలంగాణ కోసం మాట్లాడేందుకు ఉండాలి. కాబట్టి మీరందరూ మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎలక్షన్లో భాగంగా ఇక్కడికి ప్రచారానికి మన గోస్కుల రవి.
అభ్యర్థి ప్రచారంలో భాగంగా వట్టెంల రూరల్ మండల్ గ్రామానికి ఈజీఎస్ పనులను కారు గుర్తు కోటే అని విజ్ఞప్తి చేయడానికి ప్రచారంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు వచ్చినటువంటి మండల అధ్యక్షుడు గోస్కుల రవి గారు మరియు మాజీ సర్పంచ్ వెంకటేష్ గారు, స్థానిక గ్రామశాఖ అధ్యక్షులు నరసింహ గారు, మాజీ సర్పంచ్ రామ తిరుపతి గారు మరియు రవి గారు, దేవరాజు గారు, రాజు గారు, మోహన్ గారు, సుదర్శన్ గారు, అందరికీ పేరు పేరున ఎల్లయ్య గారు, రాజు గారు అందరు పాల్గొని అభ్యర్థి కోసం ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఈరోజు ఎక్కడికైనా ప్రజలు బ్రహ్మరథం కడుతుర్రు. ఆల్రెడీ మేము ఇప్పటికే మోసపోయినాం, గోసపడుతున్నాం. ఇక అట్లాంటి తప్పు చెయ్యం. కేసీఆర్ గారిని కారు గుర్తు ఓటేస్తేనే తెలంగాణ గాలం, తెలంగాణ వాణి వినిపించే వ్యక్తి వినోద్ కుమార్ గారని వాళ్ళు కూడా గ్రహించారు. తప్పకుండా ఈసారి భారీ మెజార్టీతో వినోద్ కుమార్ గారు గెలవబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఎక్కడికైనా ప్రజలు గ్రహించారు. ఇదివరకే కాంగ్రెస్ చేసిన నాలుగు ఐదు నెలలనే వాళ్ళు గుర్తించారు. కాంగ్రెస్ ఏం చేయలేదు, వారి సాత కాదు, ఊ అంటా అంటే ఢిల్లీ ఓడు తప్ప వాళ్ళు చేసే పనులేం లేవని ప్రజలు గ్రహించింది. అదేవిధంగా బీజేపీ కూడా బండి సంజయ్ గారు గెలిచి ఈ ప్రాంతానికి ఒక రూపాయి తీసుకురాలేదు. ఏమైనా ఓ మభ్య పెట్టి, ఓ ప్రలోభాల పెట్టి ఓట్లు వేయించుకునే ఓ ట్రంట్ తీసుకొచ్చి వేసుకుందాం చూస్తారు. కానీ ప్రజలు గ్రహించిర్రు, ప్రజలు గ్రహించిర్రు. తప్పకుండా ఈసారి బీజేపీకి కాంగ్రెస్ బొందబెట్టే రోజులు వచ్చినాయి. కాబట్టి ఈరోజు తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ అని ప్రజలు నమ్మిర్రు. తప్పకుండా ఈ ప్రాంతంలో వట్టెంల గ్రామం ప్రజలు బాగా ఉత్సాహంగా మమ్మల్ని ఆహ్వానం పలికారంటేనే కారు గుర్తుకు బ్రహ్మాండమైన మెజార్టీ తట్టుతుందని మేము గ్రహిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ.
వేములవాడ రూరల్ మండల్ వట్టెంల గ్రామం ఉపాధి హామీ అక్కలు అన్నలు తమ్ముళ్ళ దగ్గరికి మన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ అన్న గారికి ప్రచారం చేయడానికి ఇక్కడికి వచ్చినాం. మా పెద్ద ఎత్తున వట్టెంల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, స్థానిక బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు మంద శ్రీనివాస్ గారు, అలాగే దేవరాజు గారు, అలాగే లక్ష్మణ్ గారు, సుదర్శన్ గారు, రత్నాకర్ రెడ్డి గారు, రాజు గారు, ఎల్లయ్య గారు, ప్రతి ఒక్కరు ఇక్కడ మమ్మల్ని అజ్జేసి ఇక్కడ ఉన్న అక్కలను, అన్నలను, తమ్ముల్ని ఓటు అడగడం జరిగింది. ఒక్కసారి అన్నలారా, అక్కలారా, తమ్ములారా ఒక్కసారి ఆలోచించండి. వినోద్ అన్న కరీంనగర్ గలం బలం, పార్లమెంటులో మాట్లాడాలంటే దమ్మున్న నాయకుడు వినోద్ కుమార్ గారు. మీరంతా ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీ వినోద్ అన్నకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు వినోద్ కుమార్ చేసిండు ఎంపీగా, ఆయన ఎన్ని పనులు తీసుకొచ్చిండు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు చేసిన బండి సంజయ్ ఏం చేసిండో మీరు ఒక్కసారి ఆలోచించాలని. కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్న ఏం చేయలేని పరిస్థితి. వినోద్ కుమార్ గారు స్మార్ట్ సిటీ కోసం పోరాటం చేసి అక్కడ కేంద్రంలో వాళ్ళ మెడలు వంచి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. అలాగే నాలుగు లైన్ల రోడ్స్ కూడా తీసుకొచ్చారు. ఎన్నో మన విద్యాలయాలు కూడా తీసుకొచ్చారు, నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసారు. ఎన్నో సంక్షేమ పథకాల కోసం ఆయన ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అది చేసి ఇప్పించ ఇప్పించడం జరిగింది. ఒక్కసారి ఆలోచించి మేధావైనటువంటి వినోద్ కుమార్ గారికి ఓటేసి గెలిపించాలని కోరుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.